హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనమైతే ఈరోజు హైదరాబాద్ పోతున్నాం. హైదరాబాద్లో ఎక్కడికంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్కు పోతున్నాం. దానికంటే ముందు మనం ఇక్కడ ఒక ప్లేస్లో ఆగుదామని డిసైడ్ చేసుకున్నాం. ఆ ప్లేస్ అయితే ఇప్పుడు వచ్చేస్తుంది, ముంగట్నే ఉంది. ట్యాంక్ బండ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఒకసారి బుద్ధుడికి హాయ్ చెప్పుదామని చెప్పి ఇక్కడ ఆగినాం. మన వెనకాల ఉన్నాడు బుద్ధుడు. చూసుకో. మేమైతే ఎయిర్పోర్ట్కి పోదామని చెప్పేసి సాయంత్రం ఆరు గంటల వరకే ఇంటి దగ్గర అయితే బయలుదేరినాం. మొత్తానికైతే హైదరాబాద్ అయితే ఏరుకున్నాం, ట్యాంక్ బండ్ చూసినాం, మళ్ళీ ఎయిర్పోర్ట్ పోదామని చెప్పి బయలుదేరినాం. అయితే విషయం ఏంటంటే ఇక్కడ మనకు ఇంకా కొన్ని ప్రాంతాలు కూడా చూసుకుంటూ పోదాం, చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పేసి మనం ఇటువైపుగా వెళ్తున్నాం. తెలంగాణ సెక్రటరియట్ అయితే చాలా ముస్తాబు చేసిర్రు, మొత్తం లైటింగ్తో నింపేసిర్రు. చూస్తానికైతే బ్రహ్మాండంగా ఉంది. అలాగే చూసుకుంటూ వెళ్దామని చెప్పేసి ఇటు సైడ్గా వచ్చినాం. అలాగే ఇంకా ముందు మన అంబేద్కర్ ఉంటాడు కదా పెద్ద విగ్రహం, అక్కడికి కూడా వెళ్దామని చెప్పేసి బయలుదేరినాం. ఇప్పుడైతే మనకు కొంచెం చిన్న కనబడుతుండే ఆల్రెడీ అంబేద్కర్ అక్కడ దూరం నుంచి. ఇప్పుడైతే అక్కడికి పోదామని చెప్పి అయితే బయలుదేరిన. మొత్తానికైతే మనం అంబేద్కర్ దగ్గరికి రావడం జరిగింది. చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉంది, చాలా పెద్దగా ఉంది. ఇంత పెద్ద విగ్రహాన్ని నేను చూసినైతే ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే మనం కట్టి నుంచి వీలు కాలేదు, మనం రాలేము కూడా. ఒకసారి చూద్దామని చెప్పి అయితే రావడం జరిగింది. చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉంది విగ్రహం. ఎందుకంటే నైట్ కాబట్టి అన్ని కూడా క్లోజ్ చేసిర్రు, డోర్స్ ఇట్లా అన్ని క్లోజ్ చేసిర్రు. ఏం చేద్దాం పర్వాలేదని బయట నుంచి అయితే చూసినాం. కానీ అంబేద్కర్ చేసిన సేవలకు ఇంత ఇంత పెద్ద విగ్రహం ఉండు అది మన అదృష్టంగానే భావించాలి. ఎందుకంటే అంబేద్కర్ చేసిన సేవలు మన వాళ్ళందరికీ తెలుసు, ఎలాంటి సేవలు చేసిండు అంబేద్కర్ అని. ఇక మొత్తానికైతే మళ్ళీ రిటర్న్ బయలుదేరినాం. ఇక్కడ కూడా మంచి లైటింగ్ తోని మస్తు డెకరేషన్ చేసిర్రు. సూపర్ అంటే సూపర్ ఉంది. కానీ మా బ్యాడ్ లక్ ఏంటంటే అక్కడ ఆపి చూడడానికి పార్కింగ్ లేదు. ఇక మనకు టైం కూడా లేదు కాబట్టి ఇక కార్లో నుంచి చూసుకుంటా వెళ్ళిపోవడం అయింది. ఇక్కడైతే చాలా మంది రోడ్డు మీద ఆపి సెల్ఫీలు దిగుతురు, ఫోటోలు దిగుతురు. కానీ ఏంటంటే దానివల్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇక అట్లా ఇబ్బంది పెట్టుడు మనకైతే ఇష్టం లేదని చెప్పి ఉద్దేశం కొద్దీ ఇక చూసుకోవచ్చు. దీని ముంగట చాలా మంది ఆపి రోడ్డు మీదనే ఆపి ఫోటోలు దిగుతురు, సెల్ఫీలు దిగుతురు. కాబట్టి ఇక వాళ్ళు చేసిన తప్పు మనం ఎందుకు చేసినాం అని చెప్పి మనమైతే కార్లకెళ్ళి చూసినాం. చూసి ఇక ఎయిర్పోర్ట్ రోడ్డుకైతే బయలుదేరినాం.
మనం చూసుకోవచ్చు, ఎటు సైడ్ నుంచి చూసినా సచివాలయం మాత్రం బ్రహ్మాండంగా డెకరేషన్ చేసిర్రు. ఏ సైడ్ నుంచి చూసినా కానీ ఇలాగే లైటింగ్ ఉంది. చూడడానికైతే బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే మన హైదరాబాద్ ఎలా ఉంటుందో చూసుకోవచ్చు, గల్ఫ్ దేశాలను మించి ఉంటది. ఇక మొత్తానికైతే మెహదీపట్నం ఫ్లైఓవర్ అయితే ఎక్కినాం. ఫ్లైఓవర్ మీద పోతున్నాం. ఎందుకంటే ఫ్లైఓవర్ మీద మా కారు ఉరికినట్టు అనిపించలేదు, కానీ చూస్తే మాత్రం బయటకు చూస్తే మాత్రం బ్రహ్మాండంగా స్పీడ్ పోయినట్టు అనిపిస్తుంది. అంటే వాస్తవంగా ఆ స్పీడ్లో పోతుంది, ఎందుకంటే అక్కడ రోడ్ అట్లుంది కాబట్టి ఆ స్పీడ్లో పోతుంది. అయితే ఇంకా ముందేంటంటే ఫిష్ బిల్డింగ్ ఉంటుందని చెప్పి దాని గురించే వెయిట్ చేసుకుంటా కెమెరా పట్టుకొని వెయిట్ చేసుకుంటా పోతున్నాం. మరి ఇంకా కనబడతలేదు ఫిష్ బిల్డింగ్, చూస్తున్నాం. నాకు తెలిసి ముంగట్నే ఉండాలి. ఓకే ఓకే వచ్చేసింది, ఫిష్ బిల్డింగ్ కూడా వచ్చేసింది. సూపర్ అంటే సూపర్ ఉంది. కానీ నాకు ఒక కోరిక ఏంటంటే అక్కడికి పోయి దగ్గరికి పోయి చూడాలని చెప్పి అనుకున్నా, కానీ దగ్గరికి పోయి చూస్తే అది ఫిష్ ఫిష్ లెక్క కనిపించదని చెప్పి మనోళ్ళు కొంతమంది చెప్పారు. ఇక దూరంకి వెళ్ళి చూస్తేనే అది ఫిష్ లెక్క కనబడుతుంది, చేప లెక్క కనబడుతుంది కాబట్టి ఇక దూరంకి వెళ్ళి చూసుడైంది. ఇక మొత్తానికైతే మళ్ళీ మనం ఆల్రెడీ ఎయిర్పోర్ట్ రూట్లోనే ఉన్నాం. ఎయిర్పోర్ట్కి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మొత్తానికైతే మనం ఎయిర్పోర్ట్ బార్డర్లకైతే ఎంటర్ అయినాం. అంటే ఎయిర్పోర్ట్ బార్డర్ అంటే చాలా మందికి తెలుసు. అంటే ఎయిర్పోర్ట్ ఏరియా కొంచెం దూరం ఉండగానే మొత్తం ఆల్రెడీ మనం ఎయిర్పోర్ట్ ఆవరణలోకి వచ్చినట్టుగా అనిపిస్తుంది, అట్లాంటి ఫీలింగ్ అయితే వస్తుంది. ఆ మొత్తానికైతే ఎయిర్పోర్ట్ బార్డర్లకైతే మనం వచ్చేసినాం. ఇక్కడ నుంచి ఏంటంటే చాలా వరకు ఏంటంటే ఇటు పార్కింగ్ లేదు. చాలా మంది ఏంటంటే కొంచెం మంది పక్కకు ఆపుకొని కొంచెం వెయిట్ చేద్దామని చెప్పి అనుకుంటారు. కానీ అట్లాంటి వాళ్ళకి చాలా మందికి ఫైన్ పడుతుంది. అంటే గతంలో మనకు కూడా అట్లాంటి ఫైన్లు మనకు కూడా పడ్డాయి. ఎందుకంటే వాస్తవంగా అక్కడ పార్కింగ్ ఉండదు. కానీ ఏంటంటే ఎయిర్పోర్ట్ లో కొద్దిగా అంతకంటే ముందు వెయిట్ చేసుడు ఎందుకు అని చెప్పి ఇటు సైడే ఆపుకొని వెళ్తూ ఉంటారు. అట్లా ఇంతకుముందు మేము కూడా ఒకసారి ఆపుకుంటే మనకు కూడా ఫైన్ పడ్డది. ఆల్రెడీ మనము వచ్చేసినాం, దగ్గరలో ఉన్నాం ఎయిర్పోర్ట్ దగ్గరలో. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఆల్రెడీ లోపలికి ఎంట్రీ అయ్యే రోడ్డు ఉంటుంది. అయితే వాస్తవంగా ఏంటంటే పార్కింగ్ కోసము కొంతమంది పార్కింగ్ రేటు ఎక్కువ పడుతుంది అనే ఉద్దేశం కొద్దీ ఇటు సైడ్ ఆపుకుంటారు. ఫ్రెండ్స్, మనమైతే మొత్తానికైతే ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయిపోయినాం. కానీ ఏంటంటే చాలా బాధాకరమైన విషయం ఏంటంటే గతంలో నేను చాలాసార్లు ఎయిర్పోర్ట్కి వచ్చిన వచ్చినప్పుడు ఏంటంటే బయట నుంచి అంటే ఎయిర్పోర్ట్కి వచ్చి మన ఫ్యామిలీ కానీ పిల్లలు కానీ ఎవరైనా సరే వచ్చి వాళ్ళని ఫ్లైట్ ఎక్కించి, అంటే ఎవరైతే వేరే వాళ్ళు ఉండరో వచ్చే వాళ్ళను బయట నుంచి చూస్తుండే ఫ్లైట్లు మంచిగా కనబడుతుండే. బయట నుంచి ఫ్లైట్లు అంటే దిగేది, అంటే మళ్ళీ వెళ్ళేది, అట్లాంటి ఫ్లైట్లు అన్నీ కూడా కనబడుతుండే. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే మొత్తం కూడా ఇప్పుడు బ్లాక్ చేసేసిర్రు. అంటే పెద్ద పెద్ద ఆ షీట్స్ పెట్టేసి ఏం కూడా కనబడకుండా వేసిర్రు. ఆఖరికి ఫ్లైట్ది చిన్న విమానం రెక్క కూడా కనబడకుండా వేసిర్రు. మొత్తానికైతే విమానం అంటే ఎయిర్పోర్ట్లోకి వచ్చిన ఫీలింగ్ ఉంటది, కానీ ఒక విమానం కూడా కనబడదు. అట్లయితే మొత్తం ప్యాక్ చేసేసిర్రు. అంటే గతంలో మంచిగా ఉండే, బయట నుంచి మొత్తం అందరు కూడా చూడొస్తుండే, అవసరమైతే ఫోటోలు తీసుకోవస్తుండేది, ఇక్కడ సెల్ఫీలు తీసుకుంటుండే, చాలా చాలా అంటే చాలా బాగుంటుండే. ఆ ఇప్పుడు కూడా బాగుంది, కానీ ఏంటంటే మొత్తానికి ఫ్లైట్లు కనబడాయి అంతే. మొత్తానికైతే ప్యాక్ చేసేసిర్రు అన్నట్టు. అంటే ఎవరైనా మనల్ని పంపించడానికి వచ్చినా, రిసీవ్ చేసుకోవడానికి వచ్చినా మాత్రం అసలు ఫ్లైట్లు కనబడాయి. అసలు మనకేంటంటే ఒక చిన్న ఫీలింగ్ ఏది ఉంటుందంటే ఎయిర్పోర్ట్లకు వచ్చిన ఫీలింగ్ కనబడదు, అదొకటి లోటు ఉంది. కానీ మిగిలిన అన్ని కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. లోపల కూడా చాలా అంటే చాలా బాగుంది. అయితే విషయం ఏంటంటే మనం ఇప్పుడు లోపలికి ఎంటర్ అవుతున్నాం. అయితే గతంలో ఏంటంటే మన గల్ఫ్ పోయే వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద కాటన్లు తీసుకొని కాటన్లకు చుట్టూ తాడు కట్టేవాళ్ళు, తాడు కట్టుకొని తీసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు తాడు అక్కడ అలౌట్ చేయట్లేదు, తాడు కట్టడం బంద్ చేసిర్రు. అయితే దానికి ఆ లెక్క ప్రకారం ఏంటంటే వాస్తవంగా ఏంటంటే అందరు కూడా మామూలుగా ఆ ఎయిర్పోర్ట్ లో పోయి కవరు చుట్టించుకుందాం, కవర్ వేయించుకుంటే అయిపోతుంది అనుకుంటారు. కానీ ఏంటంటే ఇక్కడ చాలా అంటే చాలా రేటు దాదాపుగా, అంటే గతంలో వేరుండే, ఇప్పుడు మాత్రం ఒక్క ఒక్కదానికి ఆరు వందల రూపాయలు తీసుకుంటారు. ఒక్క కాటన్కు మనకు లగేజ్ ప్యాక్ చేయడానికి ఆరు వందల రూపాయలు తీసుకుంటారు. ఈ రెండు ఉన్నాయి కాబట్టి పన్నెండు వందలు అయినాయి. ఎందుకంటే మనం ఇంట్లోనే దానికి ఆల్రెడీ కవర్ మనం ప్యాక్ చేసుకుని వస్తే బెటరు. మొత్తం ఇవన్నీ చెప్తున్నా కానీ నేను ఎక్కడికి వెళ్తున్నాను చెప్పట్లేదు కదా. నేను పోయేది ఇప్పుడు బేరన్ పోతున్నా. బేరన్ చాలా అంటే చాలా బాగుంటది. ఎందుకంటే నేను గతంలో కూడా నేను పోయినా రెండు మూడు సార్లు బేరన్. నాకు బేరన్ గురించి చాలా తెలుసు. అయితే ఇంకా విషయం ఏంటంటే మీ అందరికి కూడా నేను కంపల్సరీ బేరన్ ఎట్లుంటది, బేరన్లో ఎలా ఉంటది, ఎలా పరిస్థితులు ఉంటాయి అన్నీ కూడా చూపించే ప్రయత్నం నేను చేస్తా. మీరైతే కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి, ఎందుకంటే ఫాలో కానీ నేను మంచి మంచి వీడియోలు బేరన్కి సంబంధించినవి మంచి మంచి వీడియోలు మీకోసం నేను అప్లోడ్ చేస్తా, తప్పకుండా చూడుర్రి. ఇంకా విషయం ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ వీడియో కూడా మన ఫ్లైట్లో వీడియో నేను తీస్తా, తీసి పెడతా, తప్పకుండా మీరు ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోరి. నేను ఇప్పుడు నెక్స్ట్ ఫ్లైట్ వీడియోలు అన్నీ కూడా నేను అప్లోడ్ చేస్తా. మొత్తానికి ఎయిర్పోర్ట్లో ట్రాక్టర్లు కూడా ఉంటాయని చెప్పి నేనైతే చాలా రోజుల తర్వాత చూసిన. అంటే నేను చూడలేను ఇప్పటిదాకా ఎయిర్పోర్ట్లో ట్రాక్టర్లు కనబడ్డాయి. ఫస్ట్ టైం నేను చూసిన. ట్రాక్టర్లు ఏంటంటే ఇంటికాడ ట్రాక్టర్లు లెక్కనే ఉన్నాయి ఆల్రెడీ. ఇవి ఇంటికాడ ట్రాలీ ఎట్లా తలగబెట్టుకున్నారు అట్లా తలగబెట్టుకొని తీసుకొని పోతుర్రు. అయితే ఇంకా విషయం ఏంటంటే ఇక్కడ ఐదు నిమిషాలల్లా రెండు ఫ్లైట్లు దిగుతున్నాయి. ఐదు నిమిషాలకు ఒక ఫ్లైట్ లెక్క చొప్పున దిగేటి దిగుతున్నాయి, పోయేటి పోతున్నాయి. ఏం కూడా అర్థం కాలే అసలు. ఎంత అంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటే మరి ఇట్లనే ఉంటుంది కావచ్చు.
ఐదు నిమిషాలు అంటే ఐదు నిమిషాలకు ఒక ఫ్లైట్ దిగే దిగుతున్నాయి, పోయేటి పోతున్నాయి. మీరు చూసుకోరా పోతుందా. మళ్ళా జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలలో మళ్ళీ ఒక ఫ్లైట్, మళ్ళీ ఒక ఫ్లైట్, మళ్ళీ ఒక ఫ్లైట్. అరే వచ్చేటి వస్తున్నాయి, దిగేటి దిగుతున్నాయి, పోయేటి పోతున్నాయి. చూస్తానికైతే నాకే విచిత్రం అనిపించింది.
మన ఫ్లైట్ అయితే ఎర్లీ మార్నింగ్ తొమ్మిది గంటలకు ఉంది. అందుకోసం అయితే ఇక్కడైతే వెయిట్ చేస్తున్నా. సో అట్లాగే ఫ్లైట్లు చూసుకుంటా అట్లా చూసుకుంటా టైం పాస్ అయితే చేస్తున్నా. ఇంకా నా ఫ్లైట్ రావడానికి కొంచెం టైం ఉంది. కానీ ఫ్లైట్లోకి పోయి పోయిన తర్వాత మాత్రం ఆల్మోస్ట్ అన్ని వీడియోస్ తీసి అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తా. మీరు మాత్రం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి, ఫాలో చేయండి. చూసుకోవచ్చు, మళ్ళొక విమానం కూడా ఆల్రెడీ పైకి ఎగురుతుంది. ఓ అంటే ఇట్లా అని కాదు, ఐదు నిమిషాలకు విమానం పోతూనే ఉంది, అత్తనే ఉంది. అసలు ఏ విమానం ఎటు పోతుందో అర్థమైతలేదు. అంత నాకైతే కన్ఫ్యూజ్ అనిపించింది. కానీ వాళ్ళకైతే రెగ్యులర్ డ్యూటీ కాబట్టి వాళ్ళకి అలవాటే. ఇక్కడ చూసుకోవచ్చు, ఇండిగో పక్క పంటి ఇంకొక విమానం కూడా వస్తుంది. ఇప్పటి వరకు వీడియో చూసిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ వరకు చూసారంటే ఆల్మోస్ట్ మన వీడియో మొత్తం చూసినట్టే లెక్క. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోరి. ఇక ముందు మంచి మంచి వీడియోలు నేను అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తా. బాయ్.